Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ నేను కెల్టిక్ క్రాస్ మెథడ్లో చూడబోతున్నాను. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ప్రెస్ చేయండి సో that నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. సో ఈరోజు కెల్టిక్ క్రాస్ మెథడ్లో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనేవి చూద్దాం. సో మీ పర్సన్తో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ టైమ్స్ని ఆలోచించండి, లేదంటే తన నేమ్ త్రీ టైమ్స్ తీసుకోండి చాలు, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్తో మీకున్న ప్రజెంట్ ఏంటి అనేది చూద్దాం. ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. వాళ్ళు నాకు వాట్సాప్ చేయొచ్చు, ఈ నంబర్కి కాల్స్ చేయొద్దు. అండ్ నేను పర్సనల్ రీడింగ్స్ అనేవి ఫ్రీ ఉండవు, పెయిడ్ ఉంటాయి. అండ్ నేను రీజనబుల్ ప్రైస్కి, తక్కువ ప్రైస్కే పర్సనల్ రీడింగ్ పెట్టాను. ఎక్కువ ప్రైస్ మీరు ఎఫోర్డ్ చేయలేరు, మీరు తీసుకోలేరు, అంతగానం నేనేం పెట్టలేదు ప్రైస్, ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, క్లే కెల్టిక్ క్రాస్ మెథడ్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అనేది చూద్దాం. ప్రజెంట్లో three of pentacles and seven of cups. Obstacle వచ్చేసి ace of swords and five of wands. Okay, ఇంకొకటి పాస్ట్ ఏంటి మీ ఇద్దరి మధ్యలో చూద్దాం. పాస్ట్ వచ్చేసి knight of wands, knight of wands clarifier, king of cups. And few future అంటే సి పాస్ట్ అంటే ఇది టెన్ ట్వంటీ డేస్ ముంగట అండి. ప్రజెంట్ అంటే ఇప్పుడు. ఆబ్స్టికల్ ఏంటి మీ రిలేషన్షిప్లో అనేది ఇక్కడ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్ ఏంటి అంటే ఇంకో ట్వంటీ థర్టీ డేస్లో అంతే, అంతకంటే ఎక్కువ కాదు. ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ అంటే ఎప్పుడో ఫ్యూచర్ అనుకోకండి, ఇప్పుడు. ఓకే, టెన్ ట్వంటీ డేస్లో లవర్స్ ఇంకా సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ బ్రెయిన్ నుంచి ఏం ఆలోచిస్తారు అంటే బ్రెయిన్ వర్సెస్ హార్ట్ ఉంటుందండి. కొంతమంది ప్రాక్టికల్గా ఏం ఒకలాగా ఆలోచిస్తే ఎమోషనల్గా ఇంకోలాగా ఆలోచిస్తారు. మీ పర్సన్ ప్రాక్టికల్గా ఎలా ఆలోచిస్తారో చూద్దాం. ప్రాక్టికల్గా వచ్చేసి two of pentacles, by heart అంటే ఎమోషనల్గా ఏం ఆలోచిస్తారన్న దానికి మూన్ కార్డ్, ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఫియర్స్ ఏంటి, భయాలు ఏంటి చూద్దాం. Three of cups, three of cups clarifier, four of wands. Environment ఎలా ఉందో చూద్దాం. ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, judgement and devil. Okay, final outcome ఎలా ఉందో చూద్దాం. Final outcome, final outcome chariot, chariot ఇంకా eight of wands, Justice, justice clarifier, tower and knight of pentacles. Okay, bottom of the deck seven of swords ఉంది ఇక్కడ. ఓకే, నేను కార్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? ఫస్ట్ ఏంటంటే ప్రజెంట్లో చూద్దాం. ఇక్కడ ప్రజెంట్లో చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు. ప్రజెంట్లో మీ పర్సన్ కొంచెం మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టారు. ఓకేనా? ప్రజెంట్లో కూడా చాలా మంది థర్డ్ పార్టీ ఇష్యూతో బాధపడుతున్నారు. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఒకటి ఏంటంటే ప్రజెంట్లో మీ పర్సన్కి తను ఎంత ఆప్షన్స్ని వెతకాలని చూసినా కానీ మీలాంటి ఆప్షన్స్ తనకి ఎక్కడ దొరకట్లేదు. చాలామంది నో కాంటాక్ట్లో ఉండొచ్చు, కాంటాక్ట్లో ఉన్నా కానీ మీ పర్సన్ ఒక క్లారిటీ అనేది ఇవ్వట్లేదు, మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్డ్గా పెడుతున్నారు. అండ్ ఓకే, సో ప్రజెంట్లో ఏం జరుగుతుందంటే ఇతను లైఫ్లో ఆప్షన్స్ ఉండొచ్చు, బట్ ఆప్షన్స్ అనేవి అన్నీ ఫేక్గా ఉన్నాయి. సో తనకు మీలాగా ఎవరు దొరకట్లేదు, మిమ్మల్ని వేరే ఆప్షన్స్లో వెతకడానికి తను ట్రై చేస్తున్నాడు. ఓకేనా? బట్ అది అవ్వట్లేదు ప్రజెంట్లో నాకు కనిపిస్తుంది. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఆబ్స్టికల్స్లో నాకు ఏం కనిపిస్తుంది అంటే చాలా మందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండి. ఓకేనా? Family problems, third party issues ఉన్నా కానీ మీ పర్సన్ అక్కడ ఫైట్ చేయట్లేదు. ఒకవేళ ఫ్యా మ్యారేజ్ ప్రాబ్లమ్ అయితే అక్కడ మీ పర్సన్ ఫ్యామిలీతో ఫైట్ చేసి కమిట్మెంట్ అనేది చే తీసుకురావట్లేదు. ఓకేనా? భయపడుతున్నారు అండ్ పిరికిగా పిరికి వారిలా కనిపిస్తున్నారు నాకు. ఇంకొకటి ఏంటంటే ఆబ్స్టికల్ ఏంటంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీతో తన లైఫ్ అనేది బాగాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే తనతో గొడవలు జరుగుతున్నాయి, తను చాలా ప్రాక్టికల్గా ఉంది థర్డ్ పార్టీ ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో. ఇంకొకటి ఏంటంటే మదర్ ఇన్ లా ఇష్యూస్తో ఎవరైతే బాధపడుతున్నారో అక్కడ మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నారంటే నీకోసం నేను ఎఫర్ట్స్ చేస్తున్నా అన్నట్టుగా నటిస్తున్నారు, కానీ అక్కడ తను ఫైట్ చేయట్లేదు వాళ్ళ మదర్ అయితే. ఓకేనా? నా ఫైట్ చేస్తున్నట్టుగా నటిస్తున్నారు అంతే. ఓకేనా? అండ్ మీ పర్సన్ పాస్ట్ ఏంటి? ఓకే, పాస్ట్లో ఇక్కడ చాలా మందికి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందట మీ పర్సన్ వచ్చి ఉంటారు. కొంతమందికి మీ పర్సన్ రావాలని ఆలోచిస్తున్నారు, కొంతమందికి ఆల్రెడీ వచ్చారు, కాకపోతే ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు. ఓకేనా? మళ్ళీ వస్తున్నారు పోతున్నారు, అంటే స్టేబుల్గా ఉండట్లేదు. పాస్ట్ ఎనర్జీ ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందర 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 మీ పర్సన్ వచ్చి ఉంటారు ఆన్ అండ్ ఆఫ్లో. లేదంటే కొంతమంది ఇంకా రావాలని ఆలోచిస్తున్నారు, డెసిషన్ తీసుకోవాలని. ఓకేనా? డెసిషన్ అంటే కమిట్మెంట్, పెళ్ళి కాదండి, బట్ ఓకే మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలి, మీ మీ పరంగా ఎమోషన్స్ అనేవి ఈ పర్సన్ మ్యానిపులేట్ చేయొచ్చు. ఇక్కడ ఎమోషన్స్ నిజంగా ఉన్నట్టు నాకు కనిపించట్లేదు, ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ కావడానికి చాలా స్వీట్గా మంచిగా మాట్లాడుతూ ఉండొచ్చు. ఓకేనా? అది నమ్మకండి, ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ ప్లేయర్ ఎనర్జీలోనే వస్తున్నాడు, ఆన్ అండ్ ఆఫ్ ఎనర్జీలోనే వస్తున్నాడు. ఇక్కడ మీ పర్సన్ హార్ట్తో ఏమో ఆలోచిస్తున్నాడు అంటే ఇక్కడ మూన్ కార్డ్ ఉంది. మీ ఇద్దరి మధ్యలో మదర్ ఇన్ లా ఇష్యూస్ ఉండొచ్చు, మదర్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా మీ పర్సన్ ఎలా అయిపోయారంటే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అక్కడ థర్డ్ పార్టీ బాధ పెడుతుంది, ఇక్కడ మీరు కూడా తను అర్థం చేసుకోవట్లేదు అన్న ఒక మైండ్ సెట్లో తను ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ చాలా ఎమోషనల్గా డౌన్గా ఉన్నాడు. అండ్ ఎమోషనల్గా అయితే తను చాలా ఎమోష చాలా లోగా అయిపోతున్నాడు. కానీ ప్రాక్టికల్ వైజ్గా ఏంటంటే ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. ప్రాక్టికల్ వైజ్గా అయితే తను కొంచెం చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాడు. ఇక్కడ చాలామంది ఎవరు ఎలాంటి పర్సన్తో డీల్ అవుతున్నారంటే చాలా సెల్ఫిష్ పర్సన్తో అండి. మీ పర్సన్ ఏంటంటే అట్లా పూర్తిగా మిమ్మల్ని వదిలేయట్లేదు, అట్లాగని పూర్తిగా మిమ్మల్ని పట్టుకో పట్టుకోవట్లేదు కూడా. అంటే థర్డ్ పార్టీని మీకు మధ్యలో తను నించున్నాడు, ఓకేనా? థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి. థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా సరే అక్కడ డబ్బు గురించి ఆశ ఉండొచ్చు, లేదంటే బెనిఫిట్స్ ఉండొచ్చు తప్ప అక్కడ ప్రేమ ఏంలా నాకు కనిపించట్లేదు. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్. ఇప్పుడు ఫ్యూచర్ ఏంటంటే ఒక ట్వంటీ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ అట్లా తీసుకోండి. ఇక్కడ ఫ్యూచర్ ఏంటంటే చాలా మందికి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మళ్ళీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కొంతమందికి, ఓకేనా? మీ పర్సన్ మీతో ఏమంటారు రీకన్సైల్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ అట్రాక్షన్ అనేది నాకు కనిపిస్తుంది మీ పర్సన్కి మీ పైన. సో మళ్ళీ తను మీ వైపు వస్తున్నట్టు అండ్ మీతో కలుస్తున్నట్టు నాకు కనిపిస్తుంది, ఓకేనా? ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కొంతమందికి యాక్షన్ అనేది ఎక్స్పెక్టెడ్ మీ పర్సన్ నుంచి, ఓకేనా? ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫియర్స్ ఏంటి మీ రిలేషన్షిప్లో అంటే, ఫియర్స్ ఏంటంటే మీ పర్సన్కి కమిట్మెంట్ అండి. ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి, లేదంటే మ్యారేజ్ చూస్ చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నట్టయితే మీ పర్సన్ స్టేబుల్గా ఉండట్లేదు, లేదంటే మీతో లాయల్గా ఉండట్లేదు, థర్డ్ పార్టీని తీసుకొస్తున్నారు, వేరే పర్సన్ ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో that me heart అనేది బ్రేక్ చేస్తున్నారు, ఈ పర్సన్ లాయల్గా ఉండట్లేదు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కనిపిస్తుంది, అంటే మీ పర్సన్ లాయల్గా ఉండట్లేదు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ తర్వాత five of swords, nine of swords, ten of swords నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి బాటమ్ ఆఫ్ the cards అనమాట, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే తన ఫియర్స్ ఏంటంటే థర్డ్ పార్టీ అండి. థర్డ్ పార్టీకి ఎదురెళ్ళట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా సొసైటీ కాన్షియస్ మీ పర్సన్, చాలా కమ్యూనిటీ సొసైటీ గురించి ఆలోచిస్తారు. సొసైటీ ఏం ఆలోచిస్తుంది, వీళ్ళేమంటారు, వాళ్ళేమంటారు, అది ఇది ఆలోచిస్తారు తప్ప మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మీ కమిట్మెంట్ ఇవ్వాలి, ఎంతసేపు తన స్వార్థం తన సెల్ఫిష్ గురించి ఆలోచిస్తున్నారు తప్ప మీ బాధ గురించి ఆ పర్సన్ ఆలోచించట్లేదు. ఇక్కడ ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఎలా ఉందంటే డెవిల్. తన చుట్టుపక్కల ఎలాంటి పర్సన్స్ ఉంటారంటే మీ పర్సన్ చుట్టుపక్కల చాలా స్వార్థమైన పర్స్ పర్సన్స్ ఉండొచ్చు, చాలా స్వార్థంగా ఉండేవాళ్ళు, వాళ్ళ బెనిఫిట్ చూసుకునే వాళ్ళు తప్ప మీ పర్సన్ అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. బట్ స్టిల్ అక్కడ మీ పర్సన్ అనేది వాళ్ళని చెడుగా చూడట్లేదు, థర్డ్ పర్సన్ మంచోలే అనుకుంటున్నారు. బట్ ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్కి చాలా టార్చర్ అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే థర్డ్ పార్టీ చాలా మీ పర్సన్ని కంట్రోల్ చేయడం, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ అయితే కొంచెం చాలా ఈ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ ఆ పర్సన్కి అంత మంచిగా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అన్నట్టుగా నాకు కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఎక్కడైతే ఇక్కడ జడ్జ్మెంట్ డెవిల్ ఉందో తన కర్మ అనేది మీ పర్సన్ అనుభవిస్తున్నాడు ప్రెసెంట్గా థర్డ్ పార్టీ వల్ల, లేదంటే family issues, mother in law అయితే వాళ్ళ వల్ల ఇష్యూస్ మీ పర్సన్ అనుభవిస్తున్నాడు. అవుట్కమ్లో నాకు ఏం కనిపిస్తుంది అంటే చారియట్. అవుట్కమ్లో ఫ్యూచర్లో కమింగ్ థర్టీ ఫార్టీ డేస్లో మీ పర్సన్ మీ వైపు యాక్షన్, మీ వైపు కమ్యూనికేషన్ తీసుకుంటున్నట్టు నాకు కనిపిస్తుంది. చాలా మందికి ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి డెసిషన్లో వస్తున్నాడంటే తనకు హాని కలగని డెసిషన్లో, అంటే తనకు రిస్క్ అవ్వద్దు అలాంటి డెసిషన్తో తను వస్తున్నాడు. అంటే థర్డ్ పార్టీతో యాజ్ వెల్ యాజ్ మీతో కూడా ఉండాలి అన్నట్టుగా వస్తున్నాడు తప్ప తను ప్రాపర్గా డెసిషన్ అనేది అవుట్కమ్లో నాకు కనిపించట్లేదు. ఓకేనా? సో వస్తున్నాడు, తన యాక్షన్స్ మీ వైపు ఉన్నాయి. కాకపోతే తనకు ఏదైతే సరిపోతుందో, ఏదైతే తనకి రిస్క్ ఉండదో మీ వైపు వస్తున్నాడు. ఓకేనా? సో డెఫినెట్గా మీరు మీరు కూడా తను యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు తనని you know accept చేస్తారు అన్న ఒక కాన్ఫిడెన్స్లో, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్లో మీ పర్సన్ వస్తున్నాడు. ఓకేనా? ఫ్యూ అవుట్కమ్లో నాకు డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతున్నట్టు నాకు కనిపిస్తుంది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉన్నది. Three of swords, five of swords, nine of swords, seven of swords. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల డెఫినెట్గా మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. ఎందుకంటే మీ హార్ట్ బ్రేక్ మీ హార్ట్ బ్రేక్ చేశాడు మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల, the mother in law and romantic third party అయిండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇప్పటివరకు మీ పర్సన్ మీతో చాలా మిమ్మల్ని చాలా ఏడిపించారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది చూసారా, మిమ్మల్ని చాలా ఏడిపించారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఏదైతే తను మిమ్ మీతో మైండ్ గేమ్స్ ఆడారో, తను తప్పు పెట్టుకొని కూడా సారీ చెప్పకపోవడం, ఆ తప్పు మీ పైన వేసేయడం, ఏదైతే తను తప్పు చేశాడో దానికి మీ పర్సన్ ఇప్పుడు కర్మ అనేది అనుభవిస్తున్నాడు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నట్టయితే మీ పర్సన్ చాలా అబద్ధాలు ఆడారు, మీతో చాలా విషయాలు దాచారు, చాలా లాయల్గా అస్సలు లేరు ఆ పర్సన్ మీతోని. సో దానికి కర్మ అనేది పర్సన్ అనుభవిస్తున్నారు ప్రజెంట్గా. ఓకేనా? ఇప్పుడు వ్యూవర్స్కి ఏమంటారు, లైక్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. గైడెన్స్ వ్యూవర్స్కి ఏంటి అనేది చూద్దాం. సో నెక్స్ట్ యాక్షన్స్ కూడా చూస్తానండి ఇందులో, అందుకే తొందరగా చేసేసాను. ఓకేనా? ఓకే, గైడెన్స్ మీకు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ యాక్షన్స్ చూద్దాం. వ్యూవర్స్కి గైడెన్స్ ఏంటో చూద్దాం. వ్యూవర్స్కి guidance Queen of Wands, Judgement, Death and Three of Cups, Five of Cups, Two of Swords and Ten of Pentacles. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ యూనివర్స్ని నమ్మండి. యూనివర్స్ ఏది చేసినా కానీ దానికి ఒక రీజన్ ఉంటుందని నమ్మండి. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ని తను దూరం చేసినా, మీ పర్సన్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంచినా కానీ దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని లీనియన్స్గా, మిమ్మల్ని చాలా అలుసుగా చూస్తున్నారు. ఓకేనా? ఫస్ట్ నుంచి అయినా సరే. సో యూనివర్స్ ఏమనుకుంటుందంటే మీరు స్ట్రాంగ్ అవ్వాలి, ఈ పర్సన్కి మీరు ఆ పర్సన్ మిమ్మల్ని లీనియన్స్గా తీసుకునే ఛాన్స్లో మీరు ఉండొద్దు, మీరు అలాంటి లో ఎనర్జీలో ఉండొద్దు అనేసి యూనివర్స్ మిమ్మల్ని క్వీన్ ఆఫ్ వాన్స్ పొజిషన్లో చూడాలనుకుంటుంది. ఎలాంటి లేడీ పొజిషన్లో అంటే ఈ రీడింగ్ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ పర్సన్, మీరు ఫస్ట్ మీలో మార్పు వస్తేనే మీ పర్సన్ మిమ్మల్ని లీనియన్స్గా తీసుకోరు, అలుసుగా తీసుకోరు అని యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు మీ మీద ఫోకస్ చేయండి, లేదంటే మీ లైఫ్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి తప్ప ఈ పర్సన్ మీ గురించి డెసిషన్ తీసుకోలేదని. సి యూనివర్స్ ఏది చేసినా కానీ దానికి ఒక రీజన్ ఉంటుంది, ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టినా కానీ ఆ బాధ వెనకాల మిమ్మల్ని స్ట్రాంగ్గా చేయాలనే ఉద్దేశమే తప్ప ఇంకే ఉద్దేశము ఉండదు. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే పాస్ట్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు, చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు, ఏం చేయాలి, అసలు వెళ్ళిపోవాలా, ఉండాలి పర్సన్ లైఫ్లో, ఏం అర్థం అవ్వట్లేదు మీకు, ఓకేనా? ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ లైఫ్లో చాలా అబండెన్స్, చాలా వెల్త్ అనేది వస్తుంది. వెల్త్ అంటే లైక్ మనీ వైజ్గా కానివ్వండి, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు అయితే మీరు ఎంత మీ పర్సన్ విషయంలో కన్ఫ్యూజ్డ్ అవ్వకండి. సి మీ పర్సన్ విషయంలో నేను ఒకటే చెప్తున్నా, ఏ సిచ్యువేషన్ అయినా నో కాంటాక్ట్ అయినా కాంటాక్ట్ అయినా కానీ మీరు స్ట్రాంగ్గానే ఉండడానికి ట్రై చేయండి, ప్రాక్టికల్ వేగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ఎమోషనల్గా అయ్యి ఏడ్చి మీ లో మీ మీ ఎనర్జీని మీరు డౌన్ చేసుకొని సఫర్ అవ్వకండి, ఓకేనా? సో యూనివర్స్ అదే చెప్తుంది, గో విత్ the flow. ఏదైనా సరే అది లెసన్గా తీసుకోండి, లేదంటే యూనివర్స్ ఏదైతే చేస్తుందో అది ఒక రీజన్తోనే చేస్తుందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? యూనివర్స్కి మిమ్మల్ని బాధ పెట్టాలని ఏమి ఉండదు, ఓకే? సో మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ కూడా చూస్తాను నేను ఇందులో. నెక్స్ట్ యాక్షన్స్లో eight of wands, eight of wands clarifier, five of cups. ఇక్కడ చాలా మందికి ఎయిట్ వీక్స్ తర్వాత మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇది కొంతమందికి వస్తాయి, సి అంటే చాలా మందికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, బట్లో ఎనర్జీలో ఉంటే రాదండి. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే లో ఎనర్జీలో ఉన్నప్పుడు మనం హై వైబ్రేషన్లో ఉండము. మనం హై వైబ్రేషన్లో లేనప్పుడు మనం ఏది మేనిఫెస్ట్ చేయలేము మన లైఫ్లో, ఓకేనా? సో చాలా మందికి ఎయిట్ ఎయిట్ వీక్స్ తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు, ఓకేనా? ఎయిట్ వీక్స్ తర్వాత ఈ పర్సన్కి మీరు గుర్తొస్తారు. సి ఎప్పుడైనా సరే మనం దగ్గర ఉన్నప్పుడు విలువ అనేది తెలియదు, మనం దూరం ఉన్నప్పుడు ఒక పర్సన్కి మన విలువ అనేది తెలుస్తుంది. మీరు ఎంత ప్రేమను చూపించినా, మీరు ఎంత ఈ పర్సన్కి లవ్ చూపించినా కానీ, మీ గుడ్ నేచర్ ఉన్నా సరే మీకు ఈ పర్సన్ దానికి అనర్హుడు, లేదంటే అర్థం చేసుకోవట్లేదు, ఓకేనా? సో మీరు దూరంగా ఉండి స్ట్రాంగ్గా ఉంటేనే, మీ లైఫ్లో మీరు ఫోకస్డ్గా ఉంటేనే పర్సన్కి మీ వాల్యూ తెలుస్తుంది. మీరు ఏదైతే దగ్గరగా ఉంటే అది విలువ తెలియదు ఈ పర్సన్కి, దూరంగా ఉంటేనే విలువ తెలుస్తుంది. ఒక్కొక్కసారి దూరంగా ఉంటేనే మంచిది, ఎందుకంటే విలువ తెలియడానికి. కొంతమంది మూర్ మూర్ఖులు ఉంటారండి, మనం ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు, ఓకేనా? తన నెక్స్ట్ యాక్షన్స్లో నాకు కమ్యూనికేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మీ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, చాలా ఈగోస్టిక్గా ఉన్నారు, ఎవరు చెప్పినా వినరు, వినే టైప్ కాదు, నా మాటే నెగ్గాలి, నా మాటే సరైనది, నేను ఎవరి మాట వినను, ఎవరి మాట వినని సీతయ్య టైప్ అనమాట. సో తన ఈగోలే ఉన్నారు. ఇక్కడ చాలా మందికి వ్యూవర్స్ నేను ఏం చెప్తున్నానంటే, సే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడి మళ్ళీ మీరు ట్రై చేశారనుకో, డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని హర్ట్ చేస్తాడు, ఓకేనా? సో మళ్ళీ వెళ్ళి హర్ట్ అవ్వకండి, ఓకేనా? మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది, అప్పటి వరకు పాజిటివ్గా ఉండండి, యూనివర్స్ మీద ట్రస్ట్ ఉంచండి. అప్పటి వరకు మీ ఎనర్జీ ఎలా ఉండాలంటే నైన్ ఆఫ్ పెంటికల్స్, ఛీ! ఎప్పుడైనా సపరేషన్ వచ్చినప్పుడు బాధపడకుండా మీ మీద మీరు ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఒక్- ఆ, ఒక్కరున్నా కానీ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉండాలని రూల్ ఉండదు కదా. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ చాలా లోన్లీగా, చాలా లో ఎనర్జీలో ఎలా ఉంటున్నారంటే లైక్ నా పర్సన్ లేకపోతే ఇంకా నా లైఫ్కి అర్థం లేదు, ఈ పర్సన్ లేకపోతే నా లైఫ్లో ఏం హ్యాపీనెస్ లేదు ఇంకా అన్నట్టుగా గివ్ అప్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకా చాలామంది వ్యూవర్స్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, చూసుకోండి. అండ్ మీరు చాలా హోప్ అనేది పెట్టుకోవట్లేదు, ఓకేనా? యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ హోప్ అనేది వదిలిపెట్టకండి, ఓకేనా? But at the same time me energy కూడా లోగా ఉంచుకోకండి, ఓకేనా? మనం లోగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా స్ట్రాంగ్ ఉండలేకపోతాం, ఓకేనా? ఇక్కడ చాలామంది వ్యూవర్స్కి ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే ఈ సైకిల్ అనేది రిపీట్ అవుతూనే ఉంది, సైకిల్ ఏమంటారు మళ్ళీ మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతుంది. సో ఆ సైకిల్ ఎండ్ చేయాలంటే మీలో ఫస్ట్ మార్పు రావాలి. చూడండి క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీరు ఏమవుతుందంటే మీ పర్సన్ మిమ్మల్ని మీరు ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ని రీచ్ అవుట్ అవుతున్నారు, మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, మళ్ళీ మీరు ఏడుస్తున్నారు, ఇదే సైకిల్ రిపీట్ అవుతుంది, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ మీ పర్సన్ హర్ట్ చేస్తున్నారు, మళ్ళీ మీరు ఏడుస్తున్నారు, ఇదే సైకిల్ వేరే మళ్ళీ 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 రిపీట్ అనేది అవుతుంది. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో కాకుండా నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో రండి, మీ పర్సన్కి మిమ్మల్ని హర్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఇవ్వకండి అని యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఇక్కడ చాలా మంది వ్యూవర్స్కి ఏంటంటే eight of cups and queen of pentacles. See ఇప్పటికైతే let go చేసేసేయండి, ఇప్పుడైతే వెయిటింగ్ పొజిషన్లో ఉండకండి. వెయిటింగ్ పొజిషన్ అంటే మీ పనులన్నీ వదిలేసి మీ పర్సన్ కోసం వెయిట్ చేయండి అని చెప్పట్లేదు. మీ పనులన్నీ మీరు ఇంపార్టెన్స్గా పెట్టుకొని మీ పర్సన్ కోసము ఎదురు చూడకుండా మీ లైఫ్లో మీరు బిజీగా ఉండండి, ఓకేనా? సో అప్పుడే మీరు కొంచెం డిస్ట్రాక్ట్ అవ్వగలరు, అప్పుడే కొంచెం ఎక్కువ ఆలోచించకుండా ఉండగలరు, ఓకేనా? సో ఇదండి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్లో నాకు యాక్షన్స్ కనిపిస్తున్నాయి, కమ్యూనికేషన్ కనిపిస్తుంది ఎయిట్ వీక్స్ తర్వాత కొంతమందికి. బట్ హా మీ ఎనర్జీ అనేది చూసుకోండి, ఓకేనా? లో ఎనర్జీలో ఉండకండి, ఓకే? సో ఇదండి ఈరోజు నెక్స్ట్ యాక్షన్స్ నేను చూశాను, as well as Celtic cross కూడా చూశాను. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ బాక్స్లో డెఫినెట్గా I claim this reading అనేసి టైప్ చేయండి. ఈరోజు కొంచెం చిన్న వీడియో చేశాను, డెఫినెట్గా రేపు మళ్ళీ పెద్ద వీడియో చేస్తాను, ఓకేనా? సో అప్పటి వరకు డెఫినెట్గా బాయ్ బాయ్. ఇంకొకటి ఏంటంటే ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో నాకు మెసేజ్ చేయొచ్చు టైటిల్లో ఉన్న నంబర్కి six three double zero five zero nine six seven nine అనేసి. ఇంకొకటి అండి, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే చాలామంది లైక్ మా పర్సన్ లేకపోతే మేము చచ్చిపోతాం, మా పర్సన్ లేకపోతే మాకు అసలు అర్థమే లేదు లైఫ్లో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ప్లీజ్ అండి, సి అండి, లైఫ్లో లవ్ అనేది ఒక పార్ట్ మాత్రమే. ఓకే, మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సన్ మీరు చాలా కనెక్ట్ అయ్యారు, అది నేను అర్థం చేసుకోగలను. ఓకే, కాకపోతే ఏంటంటే మనం నెగటివ్గా ఉంటే మన లైఫ్లో మనం నెగటివిటీనే మనం కోరుకుంటున్నాం, మన నెగటివిటీనే ఆహ్వానిస్తున్నాం, welcome చేస్తున్నట్టుగా ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లోనే మీరు స్ట్రాంగ్ అవ్వాలి, కొంచెం మిమ్మల్ని మీరు పికప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడ్ చేయాలంటే ఏడ్ చేయండి, డెఫినెట్గా ఏడుపుని ఆపుకోకండి, గట్టిగా ఏడ్చేయండి. ఒక్క రోజు ఏడవండి, రెండు రోజులు ఏడవండి, అంతకంటే ఎక్కువ మళ్ళీ థర్డ్ డే నుంచి ఏడవకండి. ఓకేనా? సో మీరు లో ఎనర్జీలో ఉంటే, నేను చాలామంది కమెంట్స్లో కూడా చూస్తాను, లైక్ మా పర్సన్ రావట్లేదు, చాలా ఏడుస్తున్నాం, చాలా లో ఎనర్జీలో ఉన్నాం మ్యామ్ అట్లా చెప్తుంటారు. ప్లీజ్ అండి, మీరు ఎంత లో ఎనర్జీలో ఉంటే అంత మీరు ఇంకా ఇంకా డిప్రెస్ అవుతూనే ఉంటారు. కొంచెం కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేయండి, మెడిటేషన్ చేయండి, సెల్ఫ్ అఫర్మేషన్స్ చేయండి. సెల్ఫ్ అఫర్మేషన్స్ అంటే I love myself, I'm abundant, I ఇలా I love my energy, I'm confident, ఇలాంటి సెల్ఫ్ అఫర్మేషన్స్ అనేవి డైలీ ప్రాక్టీస్ చేయండి. డైలీ ప్రాక్టీస్ అంటే జస్ట్ మీ నోట్లో నుంచి చెప్తే చాలు. ఓకేనా? అలాంటి ఎనర్జీలో ఉండండి. లేదంటే కొంచెం మీరు డిస్ట్రాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి, మీ గోల్స్ మీద ఫోకస్ చేయండి, లేదంటే మీకు ఇష్టమైన హాబీస్ మీద ఫోకస్ చేయండి, ఏదన్నా నేర్చుకోండి, లేదంటే కొంచెం బిజీ అవ్వండి, స్టడీస్ మీద ఫోకస్ చేయండి, బిజినెస్ మీద ఫోకస్ చేయండి. బట్ మీ పర్సన్నే మీ దగ్గరికి రావట్లే అంటే ఇంకొకటి ఏంటంటే మీరు చాలా నెగటివ్గా ఆలోచిస్తున్నారు, లైక్ మా పర్సన్ రాడు నాకు తెలుసు, మా పర్సన్ రాడు నాకు తెలుసు. సో ఇలా మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? మేబీ మీ పర్సన్ రావచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించట్లేదు? మీరు పాజిటివ్గా ఎందుకు ఆలోచించట్లేదు? నెగటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నారు? నెగటివ్గా ఆలోచించి ఆలోచించి అదే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ కొంతమందికి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి, ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, మీ ఎనర్జీస్ని లోగా ఉంచుకోకండి, మీ ఎనర్జీస్ని లోగా ఉంచుకోకండి. మీ ఎనర్జీ చెక్ చేస్తాను నేను. ఓకేనా? ఇప్పుడైతే ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, మీ పర్సన్ది కూడా చెక్ చేస్తాను. ఓకేనా? మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Seven of cups, Ace of Swords clarifier, Three of Swords and Nine of Cups, Eight of Swords. Me person energy ఎలా ఉందో చూద్దాం. ఓకే, మీ పర్సన్ ఎలా ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Lovers, Judgement, Three of wands. Okay, చూడండి, ఇక్కడ చూడండి, మీ ఎనర్జీలో సెవెన్ ఆఫ్ కప్స్. మీరు కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, లేదంటే ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు అనేసి. ఒకటి గుర్తు పెట్టుకోండి కాన్ఫిడెంట్గా, మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నా సరే మీలాగా తనకి జెన్యున్గా లవ్ చేసే పర్సన్ దొరకరు. ఇదే మాత్రం నేను మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు హార్ట్ బ్రేక్ అయ్యారు. ఇక్కడ మీ హార్ట్ అనేది మీరు హీల్ చేసుకోవట్లేదు. చాలామంది హార్ట్ మ్యూజ్ హార్ట్ మంత్ర వినడానికి ట్రై చేయండి, గ్రీన్ కలర్ వేసుకోవడానికి ట్రై చేయండి, మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నట్టయితే మీ ఎనర్జీలో హార్ట్ బ్రేక్, స్టక్నెస్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? మీ విష్ పైన మీరు ఫోకస్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, బట్ స్టిల్ ఎక్కడో స్టక్ అయిపోతున్నారు, ఎక్కడో ఇరుక్కుపోయారు, ఇక్కడ ముంగటికి వెళ్ళలేకపోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. అలాంటి ఎనర్జీలో ఉండకండి. గో విత్ the flow, నార్మల్గా ఉండడానికి ట్రై చేయండి లైఫ్లో. ఓకేనా? అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూడండి. Lovers, king of pentacles, three of wands, judgement. ఇక్కడ మీ పర్సన్ చాలా మనీ మీద ఫోకస్ చేస్తున్నారు, లేదంటే ఎక్కువగా డిస్ట్రాక్ట్ అవ్వడానికి ఏమంటారు, తను ఎక్కువగా హార్ట్ బ్రేక్ లేక ఏమంటారు ఎమోషనల్గా ఫీల్ అవ్వట్లేదు. మీ పర్సన్ ఎనర్జీ నార్మల్గా ఉంది, మీ ఎనర్జీ లోగా ఉంది ఇక్కడ. అందుకే మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది రాదు. ఓకేనా? ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో లో ఎనర్జీలో ఉండడానికి ట్రై చే సారీ సారీ లో ఎనర్జీలో ఉండకండి. ఓకేనా? సో అండి, ఎనర్జీస్ అనేవి మీ పర్సన్ కంటే మీవే లోగా ఉంది ఎనర్జీస్. ఓకేనా? సో దాని మీద కొంచెం వర్క్ చేయండి, కొంచెం లో ఎనర్జీలో ఉండకుండా ట్రై చేయండి. ఓకేనా? సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో నా నంబర్ టైటిల్లో ఉంటుంది, దానికి వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఎవరికైతే నా రీడింగ్స్ నచ్చుతున్నాయో. And thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Okay, bye.